Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ గురించి, అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్త మందా సాల్మన్ మీద టీడీపీ నాయకులు దాడి చేసి తన మరణానికి కారణమైన అనేక విషయాల మీద ఈరోజు సుదీర్ఘంగా మీడియాతో మాట్లాడారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తను అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి ల్యాండ్ రీసర్వే చేసినప్పుడు పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ జగన్మోహన్ రెడ్డి మీ భూములు లాక్కుంటున్నారు అంటూ విస్తృతంగా ప్రచారం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ తన అనుకూల మీడియా ప్రస్తుతం మా ఘనతంతా మాదే, మేమే తీసుకొచ్చామనే దాని మీద క్రెడిట్ చోరీ చేస్తున్న విషయాల మీద కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి మీడియా సమావేశంలో హైలైట్స్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. భూమండలం మీద క్రెడిట్ చోరీ చేయగలిగిన ఒకే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఊసరవెల్లి కూడా చంద్రబాబును చూసి సిగ్గుపడుతుంది. అంతటి దారుణమైన మోసాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. రైతుల సమస్యలు తీర్చాలన్న కనీస ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారికి లేదంటూ ఎద్దేవా చేశారు మాజీ ముఖ్యమంత్రి. భూముల రీసర్వే చేయాలన్న ఆలోచన కూడా చంద్రబాబుకు రాలేదు. 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పుకున్న చంద్రబాబుకు ఏ రోజు కూడా రైతుల భూములను రీసర్వే చేయాలన్న ఆలోచన రాలేదు. రీసర్వే ఆలోచన నా పాదయాత్రలో నాకు వచ్చింది. అనేక మంది రైతులు ఈ భూముల వలన పడుతున్న ఇబ్బందుల గురించి నా దగ్గర ప్రస్తావించినప్పుడు నా పాదయాత్రలో నాకు ఈ ఆలోచన వచ్చిందంటూ చెప్పడం జరిగింది. రైతులను లేవనెత్తిన సమస్యలను పరిష్కారమే ఈ రీసర్వే. మేము అధికారం లేక రాకముందు సర్వేయర్లు లేరు, భూములు సర్వే చేసే టెక్నాలజీ కూడా అప్పుడు లేదు. 1.25 లక్ష భూ సమస్యలకు పరిష్కారం చూపించడమే ఈ రీసర్వే. 22Aలో భూములు పెట్టడం మాత్రం చంద్రబాబుకు తెలుసు. 100 ఏళ్ల కిందట బ్రిటిషర్లు భూములు సర్వే చేశారు. 1921 చేసినటువంటి రికార్డులు అప్పటికి ఇప్పటికీ నడుస్తూనే ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే సమగ్ర భూ సర్వే చేపిస్తామని 2019లో మేనిఫెస్టోలో పెట్టామంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. చెప్పినట్టుగానే 2020 డిసెంబర్ 21న భూముల రీసర్వేను మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ గొప్ప అధ్యాయాన్ని ప్రారంభించామంటూ చెప్పారు. భూ సర్వేను ఒక మహాయజ్ఞంలాగా మేము చేపట్టాం. వివాదాలు లేని విధంగా పారదర్శకంగా భూములను రీసర్వే పూర్తి చేశాం. రికార్డులు ట్యాంపరింగ్ చేయలేని విధంగా పరిష్కారాలు చూపించాం. భూ యజమానులకు శాశ్వత యాజమాన్య హక్కులు కూడా కల్పించాం. ప్రభుత్వ పూచీకత్తుగా ప్రతులకు రైతులకు అందించాం. అడ్వాన్స్డ్ ఫీచర్లతో రైతులకు పాస్బుక్లు ఇచ్చాం. పాస్బుక్లో క్యూఆర్ కూడా మేము పెట్టామంటూ చెప్పారు. 4 సార్లు సీఎంగా ఉండి 85 వయసులో దగ్గర పడుతున్నటువంటి చంద్రబాబుకు ఏనాడైనా ఈ ఆలోచన వచ్చిందా అంటూ ఎద్దేవా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు ఇలాంటిది ఏనాడైనా మీరు విన్నారా, చూశారా, చేశావా అంటూ ప్రశ్నించారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. సమగ్ర సర్వే చేసిన మేం చేసిన ప్రతిదీ ఒక రికార్డే. ఇది ఎవరు తుడిచి పెట్టలేనిది, ఎవరు తుడిచేసినా తుడిచిపోనిది అంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ సచివాలయాలు నిర్మించాం. వాటిలో 10 మంది చొప్పున ప్రతి గ్రామ సచివాలయంలో సిబ్బందిని నియమించిన ఘనత మరి వైఎస్ఆర్ పార్టీకే చెందుతుందంటూ చెప్పుకొచ్చారు. సర్వే కోసం రికార్డు స్థాయిలో సిబ్బందిని పురమాయించింది మాత్రం మేమే అంటూ సుమారు 40,000 మంది సిబ్బంది శ్రమ, కృషి అందులో దాగి ఉంది. ఈ మహాయజ్ఞంలో టెక్నాలజీపై అవగాహన కోసం వీళ్లకు ప్రత్యేక శిక్షణ కూడా ఇప్పించాం మేము అంటూ చెప్పుకొచ్చారు. సర్వే ఆఫ్ ఇండియాతో ఒప్పందం కూడా చేసుకున్నాం. సర్వేలో హెలికాప్టర్లు, డ్రోన్లు ఉపయోగించాం. డ్రోన్లతో సర్వే జరిగింది మా హయాంలోనే. కోట్ల సర్వే రాళ్లను గ్రామాలకు తరలించాం. వాటిని ఉచితంగా రైతులకు ఇచ్చాం. వాటిపై భూ సర్వే, భూరక్ష అని రాయించాం. 5 సెంటీమీటర్ల తేడా లేకుండా సర్వే ఖచ్చితంగా జరిపించామంటూ చెప్పడం జరిగింది. విదేశాల్లో కూడా చేయలేని ప్రయత్నాలు ఒక మహాయజ్ఞంలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది అంటూ చెప్పుకొచ్చారు. భూముల రీసర్వేకు 6,000 కోట్ల రూపాయలు మా ప్రభుత్వం ఖర్చు చేసింది. ఈ కృషిని మెచ్చి కేంద్ర ప్రభుత్వం ప్లాటినం గ్రేడ్ ఇచ్చింది. మా పని వల్ల కేంద్రం 400 కోట్ల రాయితీ వచ్చింది. కానీ చంద్రబాబు అదంతా తన వల్లే అని ఇప్పుడు చెప్పుకుంటా ఉన్నారు. 2023 డిసెంబర్లో పార్లమెంట్ సాక్షిగా కేంద్రమే ఈ ప్రకటన చేసింది. ఇది మరి చంద్రబాబు నాయుడు గుర్తించాలి. ఒకవేళ తెలియకపోతే ప్రస్తుతం భాగస్వామ్యంగా ఉన్నటువంటి ఎన్డీఏ భాగస్వామ్యంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ పార్టీని అడిగి తెలుసుకోవాలి అంటూ సురకలంటించారు జగన్మోహన్ రెడ్డి గారు. భూముల రీసర్వేను నీతి ఆయోగ్ అప్పట్లో మమ్మల్ని ప్రశంసించింది. కేరళ, ఉత్తరాఖండ్ అధికారులు ఈ సర్వేను అధ్యయనం చేయడం కోసం అనేక మంది ఆంధ్రప్రదేశ్కి వచ్చి అధ్యయనం చేసి వెళ్ళారు. మహారాష్ట్ర అధికారులు కూడా ఇక్కడికి వచ్చి మనం చేసిన పనిని అధ్యయనం చేసి ప్రశంసించి వెళ్ళారంటూ చెప్పుకొచ్చారు. అస్సాం కూడా మా సహకారాన్ని అప్పట్లో కోరింది. సర్వే ఆఫ్ ఇండియా అప్పటి డైరెక్టర్ మేము చేపట్టిన సర్వేను చూసి మెచ్చుకున్నారు. చంద్రబాబుది రాక్షస పాత్ర, ఎల్లో మీడియాది అసిస్టెంట్ రాక్షస పాత్ర. ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ఎన్నికల సమయంలో రైతులను భయపెట్టారు. దుష్ప్రచారంతో భూ సర్వే క్రెడిట్ను చంద్రబాబు తన ఖాతాలో వేసుకోవాలనుకుంటున్నారు. నిజాలను ఎంతకాలం దాచిపెట్టినా దాగవంటూ చెప్పుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సర్వే రాళ్ళు లేకుండా చంద్రబాబు సర్వే చేయిస్తున్నారు. ఏ రాయి పడితే ఆ రాయి పెట్టి ఇది భూ సర్వే అంటూ చెప్పుకొస్తున్నారు ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వారి అధికారులు అంటూ ఎద్దేవా చేశారు. పాసుబుక్కుల విషయంలో మేము చేసిందే చేస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన వాటికి కేవలం రంగు మార్చారు అంతే, అందులో తేడా ఏమీ లేదంటూ చెప్పుకొచ్చారు. ట్యాంపర్ చేయలేని పాసుబుక్కులు ఇవ్వాలన్నదే మా తపన. అలాగే సేఫ్టీ కోసం బ్లాక్ చైన్ పద్ధతిని తీసుకొచ్చింది కూడా మా ప్రభుత్వమే అంటూ చెప్పుకొచ్చారు. పైగా వీటిలో విపరీతమైన తప్పులు ఉంటున్నాయి. వీటిని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. మేం పాతిన రాళ్లపై ఉన్న పేర్లను తొలగిస్తున్నారు. ఇందుకోసం 15 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. సర్వే అంటే ఏమిటో కూడా తెలియదన్నట్లుగా సాగుతూ ఉంది చంద్రబాబు గారి సర్కార్ సర్వే వ్యవహారం అంటూ ఎద్దేవా చేశారు. సర్వే అంతిమ లక్ష్యాన్ని నీరుగారుస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటూ చెప్పుకొచ్చారు. 22A గురించి చంద్రబాబు మాట్లాడితే ఇది ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. 22Aలో అడ్డగోలుగా భూములు పెట్టిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. గ్రామ వార్డు సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ సేవలు గాలికి వదిలేశారు. 55.79 మేము పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తే చంద్రబాబు కేవలం 76 ఇచ్చారు. కమిషన్లు తీసుకొని పట్టాదారు పాసు పుస్తకాలు ఇప్పుడు ఇస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి కళ్ళకు కనిపించడం లేదా అంటూ ఎద్దేవా చేశారు. చుక్కల భూముల సమస్యను కూడా మేము పెద్ద ఎత్తున పరిష్కరించాం. ఇనాం భూములపై 1,60,000 మందికి మా ప్రభుత్వం హక్కులు కల్పించింది. 1.54 లక్షల ఆదివాసులకు 3.26 లక్షల ఎకరాలపై హక్కులు మేము కల్పించాం. ఆ ఘనత మాకే చెందుతుంది. చంద్రబాబు ఇవేమీ చేయకపోక అదంతా తన పనిగా చెప్పుకుంటున్నారు. చంద్రబాబు ఆయన ఎల్లో ముఠ, రాక్షసుల ముఠా కంటే దారుణంగా ఉన్నారు. పల్నాడు జిల్లా పిన్నెల్లిలో దారుణం జరిగింది. ప్రజలు ఊర్లు విడిచి వెళ్లాల్సిన పరిస్థితి రెడ్ బుక్ రాజ్యాంగం చేర్చింది. ఇది రాష్ట్రంలో సిగ్గుపడాల్సిన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా సిగ్గుపడాల్సిన పరిస్థితి. ఊరిలో తిరిగి అడుగు పెట్టడానికి ప్రజలు కోర్టులో కేసులు వేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మాయన మచ్చ. సిగ్గుపడాల్సింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చంద్రబాబు దగ్గరుండి ప్రోత్సహిస్తున్నారు. సాల్మన్ ఒక దళితుడు, ఒక సామాన్యుడు. తన భార్య అనారోగ్యం బారిన పడిందని సొంత గ్రామం పిన్నెల్లి వెళ్తే సాల్మన్ను రాడ్లతో కర్రలతో కొట్టి చంపేశారు. చికిత్స పొందుతూ ఆ మనిషి చనిపోతే కనీసం ఆ మృతదేహాన్ని కూడా ఊరిలోకి రానివ్వలేదు. ఈ దుర్మార్గం ఇంతకంటే మరి ఎక్కడైనా ఉందా అంటూ ప్రశ్నించారు. మా పార్టీ నేతలు పోరాడితే గానీ అంత్యక్రియలకు ఆ ఊరిలోకి అనుమతించలేదు సాల్మన్ మృతదేహాన్ని అంటూ ఎద్దేవా చేశారు. తన పాలనలో చంద్రబాబు విషపు గింజలు నాటాడు. చంద్రబాబు చెడ్డ అలవాట్లున్న వ్యక్తి. పిన్నెల్లి ఘటనలో సిఐ, ఎస్ఐలు, ఎస్పీ, ఎమ్మెల్యే చంద్రబాబు కూడా దోషి. ఎల్లకాలం చంద్రబాబు ప్రభుత్వం ఉండదు, ఇది ఆయన గుర్తిస్తే మంచిది. పిన్నెల్లి ఉదంతంపై కోర్టులను, మానవ హక్కుల సంఘాలను ఆశ్రయిస్తాం. కూటమి వచ్చాక రాష్ట్రంలో వాడవాడలా బెల్ట్ షాపులు వెలిశాయి. ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లకు అమ్ముతా ఉన్నారు. ఉచిత ఇసుక పేరుతో లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రంలో దోచేస్తూ ఉన్నారు. మా హయాంలో ఇసుకతో ప్రతి ఏడాది ప్రభుత్వానికి 750 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. కూటమి ప్రభుత్వంలో మైనింగ్ దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉంది. దోపిడీ కింద నుంచి పై వరకు వాటాలు వెళ్తూనే ఉన్నాయి. ప్రైవేటు వాళ్లకు భూములు ఇవ్వడే కాదు, నిర్మాణ ఖర్చులు కూడా ఇస్తున్నారు. భూములు ఇవ్వడమే పెద్ద స్కామ్, నిర్మాణ ఖర్చులు అనేది ఇంకా అతిపెద్ద స్కామ్. అమరావతిలో నిర్మాణాల పేరుతో జరిగేది ఏంటి, నిర్మాణాలకు ఎంత ఖర్చు చేస్తున్నారనేది ప్రజలకు తెలియచెప్పడం లేదు చంద్రబాబు నాయుడు గారు. సంక్రాంతి పండుగకు కూటమి ఎమ్మెల్యేలు దగ్గరుండి జూదాలు నడిపించారు. దాదాపు ప్రతి నియోజకవర్గంలోనూ ఈ ఉదంతం జరిగింది. ఈ తతంగంతో సుమారు 2000 కోట్ల రూపాయల నుంచి 5000 కోట్ల రూపాయల వరకు రొటేషన్ జరిగింది అంటూ ఎద్దేవా చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇదేం పద్ధతి చంద్రబాబు నాయుడు గారు అంటూ ప్రశ్నించారు జగన్మోహన్ రెడ్డి గారు. జూదం అనేది చట్టబద్ధమా? ప్రభుత్వమే దగ్గరుండి ఇలాంటివి వాటిని ప్రోత్సహించడం ఏమిటి? ఇది ప్రజలను తప్పుడు మార్గంలో వెళ్ళేటట్టు ప్రయత్నించడం, ఇది తప్పుడు పద్ధతి కిందకి రాదా? ఇది అవినీతి కిందకి వస్తుంది కదా? ఇది ప్రజలను లూటీ చేయడం కాదా అంటూ ప్రశ్నించారు. సభలో మైక్ ఇచ్చే పరిస్థితి లేనందునే ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం మేము పోరాటం చేయాల్సి వస్తుంది అంటూ, అలాగే ల్యాండ్ సర్వే యాక్ట్ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి సర్వే చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతుల భూములన్నీ లాగేసుకుంటున్నారు అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేసినటువంటి ఈ ఎల్లో మీడియా ప్రస్తుతం మా క్రెడిట్నంతా తన ఖాతాలో వేసుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులు, ప్రజల, పేద, బడుగు, మధ్యతరగతి, బలహీన వర్గాల ప్రజల భూములను మళ్ళీ లాగేసుకోదా? మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాగేసుకుంటున్నారా అంటూ ప్రశ్నించారు. అలాగే పాసు పుస్తకాలపై QR కోడ్లు కూడా మేమేసామని చెప్తా ఉన్నారు. మరి దీనిని ప్రజలు ఖచ్చితంగా గమనిస్తూనే ఉంటారు. ఎల్లకాలం మీరు చెప్పిన అబద్ధాలు నమ్ముతారనుకుంటే అది మరి మీ నీ పొరపాటు అవుతుంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.